వస్తుందో సర్వ జగత్తుకి కూడా రక్షణ ఏర్పడుతుంది. మీరు ఈ చిత్రంలో రక్షాబంధన మహోత్సవ చిత్రంలో చూస్తున్నారు జనరేటర్, ఆపరేటర్ అండ్
నాకు రక్షాబంధన్ వచ్చిందంటే నాకు సోదరు రమగారు ఎప్పుడు గుర్తొస్తారు. ఎందుకంటే క్రమం తప్పకుండా దాదాపు నాకు తెలిసి లీడర్ పెట్టిన 15 ఏళ్ళ నుంచి ఏ ఏడాది కూడా రక్షాబంధనం కట్టుకోకుండా ఉండలేదు. కొన్ని సాంప్రదాయాలు చాలా మంచి బంధాన్ని ఏర్పాటు చేస్తాయి. అందులో రక్షాబంధనం అంటే మన పూర్వీకులు కూడా ఎటువంటి కథలు ఉన్న రక్షాబంధం గురించి ఒక ఇంటి నుంచి ఒక ఆడపిల్ల పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిపోతున్నప్పుడు మిగతా సోదరులతో ఎప్పటికీ జీవితాంతం ఆ బంధం ఉండేటట్టు చేసే ఇదిగా నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఈ రోజున ఎవరికి వాళ్ళే పెళ్ళైన తర్వాత ఆవిడ వెళ్ళిపోవడం, తర్వాత వాళ్ళతో రిలేషన్స్ లేకపోవడం, అథవా అమ్మవారింటితోటి, అమ్మవారింటికి అత్తవారింటికి మధ్యలో ఈ బంధం చాలా. ఎందుకంటే ఒక ఆడపిల్ల అన్నయ్య దగ్గరికి వచ్చి రక్షాబంధనం కట్టడం, అన్న వెళ్ళి అక్క చేత చెల్లెల చేత రక్షాబంధనం కట్టించుకోవడం అనేది చూస్తే చాలా ఉంది. అయితే అప్పట్లో మరి వాళ్ళు ఊహించింది ఈ ఎంతో ఊరికే అనుకున్నారు. కానీ ఈ రోజుల్లోనూ కొడుకులకి తండ్రికి, కొడుకుకి తల్లికి మధ్య కూడా బంధాలు తగ్గిపోతున్నాయి. ఎందుకంటే వీళ్ళు వెళ్ళి అమెరికాలో కూర్చుంటారు. నేను చాలా కేసులు చూస్తుంటాను. ఇక్కడ కొడుకులు ఇప్పుడు ఇవాళ కొడుకైనా కూతురైనా ఒకటే, కొడుకు కూడా పెళ్ళైన వెంటనే పెళ్ళాన్ని తీసుకొని వేరే కాపురం పెట్టడం, తల్లిదండ్రులు వేరే విడిచిపెట్టడం. అందువల్ల ఈ బంధాలు మనకి రాను రాను కూడా తగ్గిపోతున్నాయి, అనురాగాలు ఆప్యాయతలు పోతున్నాయి. ఎందుకంటే దీనికి ఫారిన్ కల్చర్ మనకి ఇండియాలో ప్రవేశించడం, ఆ ఫారిన్ కల్చర్ చాలా గొప్ప కల్చర్ అని మనం అనుకోవడం, దానికే మనం తలవొగ్గి ఏదైనా కొడుకు మా పుట్టిన దగ్గర నుంచి కూడా వాడు కాన్వెంట్లో చేర్పించిన దగ్గర నుంచి కూడా మనం చదివించే తీరు కూడా వీడిని భవిష్యత్తులో అమెరికాకి పంపించేద్దామా లేకపోతే లండన్ పంపించేద్దామా అనే దృష్టితోటి చదివిస్తున్నాం తప్ప మన భారతీయ సనాతన విధానాన్ని మనం గుర్తించలేకుండా ఉన్నాం. ప్రపంచంలో అన్ని దేశాల్లో కల్లా భారతదేశంలో ఉన్నతమైన సనాతన ధర్మం ఉంది. ఈ ధర్మాన్ని విదేశాలకు సంబంధించిన ఎన్నో దేశాల వాళ్ళు వచ్చి మన దేశంలో వచ్చి అధ్యయనం చేసి దీని వైపు పట్ల మొగ్గు చూపుతున్న ఈ సమయంలో మనం ఇటువంటి బంధాలకి ప్రాధాన్యత ఇచ్చి మళ్ళీ పూర్వం అంతకుముందు మన సనాతన ధర్మం ఏ విధంగా ఉండదో ఆ ధర్మాన్ని కాపాడటానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సోదరి రమగారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తర్వాత ఇంకో నాగరాజు పట్నాయక్ గారు ఇప్పుడే చెప్పారు, మౌంట్ అబు వెళ్ళడం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అది. మనకిచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకోకుండా దాన్ని విజేఎఫ్ మన శ్రీనుబాబు గారు, నాగరాజు పట్నాయక్ గారు సారథ్యంలో ఒక పెద్ద టీము విశాఖపట్నం నుంచి వెళ్ళేటట్టు చేస్తే దానికి నేనేం చేయాలో చెప్తే నేను కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తాను.
ఒకటి తిలకం, ఒకటి పన్నీరు. మీరు తీసుకోండి. ఇది జ్ఞానం అనే పన్నీరు అనమాట అండి.
వీరభద్ర గారు.
సారిక.